నాయుడు గారు, ఢిల్లీ గారు, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులిద్దరూ అస్తినలో మకం, వివిధ అంశాల మీద చర్చలు. ఎలాంటి అంశాల మీద ప్రధానంగా దృష్టి సారించాల్సి అవసరం ఉంది? తెలంగాణ సీఎం ఏ అంశాల మీద ప్రధానంగా డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది, రాబట్టుకోవాల్సిన అవసరం ఉంది? ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటి?
అంటే ఇప్పుడు రెండు రాష్ట్రాలకు ఉన్నటువంటి పోస్ట్ డివిజన్, అంటే విభజన తర్వాత ఇష్యూస్ ఉన్నాయి. ఇప్పుడు రెండు రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా రేపు కలుస్తున్నారు. సో రెండు రాష్ట్రాలు పరిష్కరించుకోలేకపోతే కేంద్రమే పరిష్కరించాలి.
అవును.
కేంద్రం మాత్రం నాకు సంబంధం లేదు అన్నట్టు వ్యవహరిస్తుంది. అంటే మరి తెలియదు, పేపర్లు అయితే ఇవాళ రాలేదు. రేపు కలుస్తున్నారు కనుక ముందు కేంద్రంతో ఏమైనా మాట్లాడారా? ఎందుకంటే పార్లమెంట్ చట్టం ద్వారా ఏర్ప విభజన జరిగింది.
సార్.
అందువల్ల విభజన చట్టాన్ని అమలు చేయించడం కూడా కేంద్రం బాధ్యత. కానీ కేంద్రం గత పదేళ్ళుగా చేతులు ఎత్తేస్తాం, మాకెందుకు ఈ రాజకీయ గొడవ, తెలంగాణలో రాజకీయాలు అవసరము, ఆంధ్రప్రదేశ్లో అవసరం కనుక ఇక్కడ పంచాయతీ ఎందుకని చెప్పి వాళ్ళు దూరం ఉంటున్నారు. సో ఇప్పుడు రేపు కలుస్తున్న సమయంలో కేంద్రంతో మరి చర్చించారా అంటే ఎక్కడ ఆ పేపర్లు అయితే లేదు చర్చించినట్లు.
అవును.
రెండు రాష్ట్రాలకు కూడా తమ తమ డిమాండ్లను మాత్రమే కేంద్రం ముందు పెట్టారు. ఉదాహరణకు తెలంగాణ ముఖ్యమంత్రి Bayyaram steel plant, I T I R project, coach factory ఇలాంటివి చాలా కాలంగా చిరకాలంగా ఉన్న డిమాండ్లు ఇవి, ఇవాళ కాదు. ఎందుకంటే రాష్ట్ర విభజన చట్టంలో కూడా పేర్కొన్న డిమాండ్లు ఇప్పుడు ఈ coach factory, Bayyaram steel plant అయితే. అలాగే ఇటీవల వచ్చింది సింగరేణి బ్లాక్ల వేలం ఆపండి, అదే సింగరేణికి ఆ బ్లాక్లు ఇవ్వండి అని. ఐటీఐఆర్ ప్రాజెక్ట్ అయితే యూపీఏ ప్రభుత్వంలో ఇచ్చిన భారీ ప్రాజెక్టు. ఎన్డీఏ ప్రభుత్వంలో కూడా బీజేపీ రాష్ట్ర శాఖ కూడా కోరింది. మీరు ఇప్పుడు ఇప్పటికీ గూగుల్లో టైప్ చేయండి వస్తుంది, B J P state president doctor Laxman urges I T I R project in letter submitted to Ravishankar Prasad అని కొట్టండి, ఇప్పటికీ గూగుల్లో దొరుకుతుంది.
ఓకే.
అంటే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా డాక్టర్ లక్ష్మణ్ కే అప్పటి కేంద్ర మంత్రి రవిశంకర్ ప్రసాద్కు ఇచ్చిన మెమరాండం ఇచ్చి ఐటీఐఆర్ ప్రాజెక్ట్ అమలు చేయండి అని. కారణాలు ఏదైనా ఐటీఐఆర్ ప్రాజెక్ట్ ఇవ్వలేదు, దానికన్నా పెద్దది ఇస్తామన్నారు, పెద్దది రాలే, చిన్నది రాలే. ఐటీఐఆర్ ప్రాజెక్ట్ అయితే హైదరాబాద్కు మణిహారం అయ్యేది, రెండు లక్షల కోట్ల పెట్టుబడులు హైదరాబాద్కు వచ్చేవి. సో అలాగే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని జాతీయ హోదా, ఎందుకంటే సాధారణంగా రాష్ట్రానికి ఒక ప్రాజెక్టు జాతీయ హోదా ఇస్తుంటారు. అలాగే హైదరాబాద్ లాంటి రాష్ట్రానికి ఇంకా ఇప్పుడు మన ప్రభుత్వాలు అడగడం లేదు. నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు జరుగుతున్న హైదరాబాద్కు ఒక ఐఐఎం, ఎందుకంటే హైదరాబాద్ ఇది major centre for global and national capital. So Indian Institute of Management మీకు ఎక్కడెక్కడో ఉన్నాయి, రాంచీలో ఉన్నాయి, ఇండోర్లో ఉన్నాయి. కానీ ప్రపంచ పెట్టుబడులకు కేంద్రం, మీరు ప్రపంచంలో ఉన్న టాప్ కంపెనీస్ ఏమైనా తీసుకోండి, Microsoft, Google, Amazon, Apple, top Indian కం విప్రో, ఇన్ఫోసిస్, మీకు టీసీఎస్, ఏదైనా తీసుకోండి మీకు హైదరాబాద్లో ఉంటాయి. అలాంటి ఒక టాప్ మోస్ట్ Destination for capital, international arbitration tribunal వచ్చింది ఇక్కడ. సో ప్రపంచంలో భా భారతదేశంలో జరుగుతున్న సాఫ్ట్వేర్ ఎగుమతుల్లో ఫిఫ్టీన్ సిక్స్టీన్ పర్సెంట్ ఇక్కడ వరకు ఇక్కడ నుంచి అవుతున్నాయి. I I T, Birla Institute of Technology and Sciences, National Police Academy లాంటి విద్యా సంస్థలు హైదరాబాద్లో ఉన్నాయి. సో ఇలాంటి ఒక ప్రీమియర్ ఇన్స్టిట్యూషన్స్కు, కంపెనీస్కు కేంద్రంగా ఉన్న హైదరాబాద్ నగరంలో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఎందుకు ఉండకూడదు అనేది చాలా కాలం ఇప్పుడు మన ప్రభుత్వాలు మర్చిపోయినట్టున్నాయి. కానీ నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పటి నుంచి అడిగాను. క్వైట్ అన్ఫార్చునేట్ అనేది ఇప్పటికీ హైదరాబాద్కు ఒక ఐఐఎం లేదు. ఇంత భారతదేశ ఎకానమీలో ఒక కీలక భూమిక పోషిస్తున్నా కూడా. సో ఇలా వివిధ రకాలైనటువంటి డిమాండ్లు తెలంగాణ అడుగుతుంది. ఆంధ్రప్రదేశ్కు ఉన్న డిమాండ్లు ప్రధానంగా ఆర్థిక, ఇవాళ పత్రికల్లో వచ్చింది ఆర్థిక సుడిగుండములో ఉన్నాము కాపాడండి అని.
అవును.
మరి పేపర్లు అయితే chandrababu నాయుడు అడిగాడు, రేవంత్ అడిగాడని వచ్చింది, కానీ మోడీ ఏమన్నాడు, అమిత్ షా ఏమన్నాడు రాలేదు.
అవును.
ఇప్పుడు తెలంగాణలో రక్షణ భూములు ఒక రెండు వేల ఎకరాల రక్షణ భూములు ఇచ్చేయండి అని, ఇవన్నీ ఇప్పటి నుంచో అడుగుతుంది. ఏది కొత్త డిమాండ్ కాదు, మనం రాష్ట్ర విభజన జరిగినప్పటి నుంచి వింటూనే ఉన్నాం. కానీ ఆ chandrababu నాయుడు ప్రత్యేక హోదా అడగలేదు, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రత్యేక హోదాల ప్రస్తావన లేదు అని ఇవాళ పత్రికలు వచ్చింది. ఎంత నిజమో తెలియదు. బట్ ఏదైనా ఇప్పుడు ఇమీడియట్ ఛాలెంజ్ chandrababu నాయుడుకు ఫైనాన్షియల్ ఛాలెంజ్, ఎందుకంటే భారీగా ఎక్స్పెండిచర్ కమిట్మెంట్స్ ఉన్నాయి. ఆ విషయం చెప్పడం లేదు chandrababu నాయుడు, కానీ జగన్మోహన్ రెడ్డి ఎకానమీని అస్తవ్యస్తం చేశాడు అని.
అవును.
జగన్మోహన్ రెడ్డి ఎకానమీని అస్తవ్యస్తం చేశాడని తెలిసినాక కూడా హామీలు ఇచ్చారు కదా, తెలియక ముందు ఇచ్చిన హామీలు కాదు ఇవి. అండ్ జగన్మోహన్ రెడ్డి ఎకానమీని సర్వనాశనం చేస్తున్నాడు, విధ్వంసం చేస్తున్నాడు మొదటి నుంచి టీడీపీ చెప్తుంది కదా, వాళ్ళకి పూర్తి అవగాహన ఉంది ఎట్లా అస్తవ్యస్తం చేస్తున్నాడు.
అవును.
అయినా భారీ ఎత్తున హామీలు ఇచ్చారు, లక్ష ఇరవై వేల కోట్ల రూపాయల హామీలు అమలుకే కావాలి. అలాగే అమరావతి నిర్మాణానికి డబ్బులు కావాలి, ఆర్థిక సంపదను సృష్టించి నేను ఇవన్నీ అమలు చేస్తానని అన్నారు, కానీ సమయం పడుతుంది. మేనిఫెస్టోలో క్లియర్గా కేంద్ర సాయంతో రాష్ట్రంలో ప్రామిస్ చేసిన పథకాలు అమలు చేస్తామన్నారు. ఇప్పుడు నాలుగు వేల రూపాయల పెన్షన్ అమలైంది.
అవును.
సో ఇంకా అమలు కావాల్సినవి ఉన్నాయి. టైం ఇప్పటికిప్పుడే అడగకూడదు, ఎందుకంటే అధికారంలోకి వచ్చిన ఒక ఆరు నెలలు ఏడాది సమయం ఎవరికైనా ఇవ్వాలి, కనీసం సిక్స్ మంత్స్ టైం అయితే ఇవ్వాలి. సిక్స్ మంత్ తర్వాత అడగచ్చు. కానీ ఈలోగా మరి కేంద్రము రాష్ట్ర పథకాలకు ఏం సాయం చేస్తుందో చూడాలి. ఎందుకంటే మహిళల ఉచిత రవాణా పథకం ఉంది, మరి కేంద్రం సాయం చేస్తుందా?
అమ్మఒడి ఒకటి ఉంది.
అమ్మ అమ్మ ఒడి ఒకటి ఉంది, దానికి సాయం చేస్తుందా? ప్రతి ఒక్క మహిళకు పదిహేను వందలు ఇవ్వాలి అని ఉంది, దానికి సాయం చేస్తుందా?
అవును. విద్యాదీవెన ఒకటి,
విద్యా దీవెన, నిరుద్యోగ భృతి, సో రైతు భరోసాకి ఇరవై వేలు ఇస్తామన్నా దానికైనా సాయం చేస్తుందా?
వృత్తి. అవును.
ఇప్పుడు దేనికి కేంద్రం సాయం చేస్తుందో చూడాలి. కానీ అడగడమే మనం మనం అడగడం తప్ప వాళ్ళు చెప్పడం లేదు అంటే మాత్రం ఉపయోగం లేదు.
సార్, ప్రధానంగా ఈరోజు పోలవరం అంశం అనండి, అమరావతి అంశం అనండి, మొన్న పెన్షన్లు ఇవ్వడానికి పదివేల కోట్లు అప్పు తీసుకున్నారట ఒక్క రోజులో. అది ఎక్కువగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు కామెంట్ చేసే పరిస్థితి. ఒక్క రోజులోనే వేల కోట్లు అప్పులు తీసుకుంటున్నారు, మీరేం పాలిస్తారు అని.
ఇప్పుడు ఒక్క రోజు తీసుకున్నా ఒక ఏడాది తీసుకున్నా టోటల్ అప్పు ఏడాదికే క్యాలిక్యులేట్ అవుతుంది కదా, అది ఎప్పుడన్నా తీసుకొనియండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అప్పులు తీసుకోలేదా? అందువల్ల అప్పులు జగన్మోహన్ రెడ్డి ఒక్కరోజు తీసుకున్నాడా, రెండు రోజులు తీసుకున్నాడా? టీడీపీలు అస్తవ్యస్తం చేశారు, జగన్ ఖాళీ చేసిపోయాడు కనుక మేము అప్పులు తీసుకోవాల్సి వస్తుందని. అందువల్ల ఎప్పుడు కూడా ఒక ఒక్క రోజు జరిగిన పరిణామాన్ని విశ్లేషించకూడదు. ఒక ఏడాదిలో ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ఎలా ఉంటుందని చూడాలి కదా.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఆరు నెలలు టైం ఇవ్వాలి, ఆరు నెలలు చూడాలి, ఒక సంవత్సరం అన్నా చూడాలి కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్న. కానీ వారం రోజుల నుంచే వైఎస్ఆర్సీపీ వాళ్ళు విమర్శలు మొదలుపెట్టారు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అయితే మరింత ముందుకు వెళ్ళి రావణ కాష్టం అయిపోయింది రాష్ట్రం, ఎక్కడా లేని పరిస్థితి ఇక్కడ ఉంది, ఇంక మేము బయటికి వస్తాము, సామాన్యంగా మేము ఊరుకోవడం ఆయన మాట్లాడడం. ఆ బయట కూడా ఒకసారి విందాం సార్ ప్లీజ్.
ఈరోజు పిన్నెల్లి రామ్ మీద తన మీద ఏకంగా త్రీ జీరో సెవెన్ అంటే అటెంప్ట్ టు మర్డర్ లాంటి కేసులు పెట్టి ఏ రకంగా అన్యాయంగా తనను జైల్లో నిర్బంధించడం జరుగుతూ ఉందో కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా శిశుపాలుని పాపాల మాదిరిగా ఇవన్నీ కూడా పాపాలు పండుతాయి. వాళ్ళ వాళ్ళ స్థాయిలో రెడ్ బుక్స్ అని చెప్పి రెడ్ బుక్లు రెడ్ బుక్లు పెట్టుకొని ఉండరు. chandrababu నాయుడు స్థాయిలో chandrababu నాయుడు ఒక రెడ్ బుక్, లోకేష్ స్థాయిలో లోకేష్ ఒక రెడ్ బుక్, ఎమ్మెల్యే స్థాయిలో ఎమ్మెల్యే ఒక రెడ్ బుక్, మండల స్థాయిలో మండల నాయకుడు ఒక రెడ్ బుక్. ఎల్లకాలం ప్రభుత్వం మీది కాదు. మరొక్కసారి chandrababu ను ఈసారి హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం. ఈసారి కోరడం లేదు, హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం. ఎవరైనా కూడా ఊరుకునే కార్యక్రమం జరగదు. రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుందని కూడా chandrababu నాయుడు సందర్భంగా గట్టిగా చెప్తాం. ఈరోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద
సార్ హెచ్చరిస్తున్నారట chandrababu నాయుడు గారిని.
అంటే ఇప్పుడు పార్టీ అప్పుడు నేను ఆరు నెలల సమయం ఇవ్వమన్నది హామీలకు. ఈ పొలిటికల్ మాటలు ఎప్పుడైనా అనుకుంటారు కదా. అంటే ఎవరు శాశ్వతంగా అధికారంలో ఉండరు అని జగన్ అన్నాడు. అది జగన్మోహన్ రెడ్డి కూడా వర్తించింది అదే సమస్య. ఇప్పుడు ఎవరు అధికారంలోకి వచ్చేతోనే వాళ్ళు ఈ రకమైన కార్యక్రమాలు ఇష్టారాజ్యంగా జరిపారు.
అవును.
జగన్ అప్పుడు జరిపాడు, హెచ్చు తగ్గులు ఎటున్నా అవి వాటి బేరీ నేను వేయలేను, ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ. కానీ ఇప్పుడు టీడీపీ వాళ్ళు వచ్చాక వీళ్ళు చేస్తున్నారు. అధికారంలో ఉన్న సమయంలో ఆ ఆధిపత్యవాదాన్ని ప్రదర్శిస్తున్నారు. దానికి జగన్మోహన్ రెడ్డి కూడా అనుభవించాడు.
సో జగన్మోహన్ రెడ్డి సంతోషపడాలి. ఇప్పుడు నేను ఇలాంటి ఆధిపత్యాన్ని చెలాయించితే అనుభవించాను, ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా చెలాయితే అనుభవిస్తాడు, నాకే లాభం కదా అని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎక్సర్సైజ్ చేసి ఉండకపోతే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యేవాడు కాదు కదా.
అవును.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎక్సర్సైజ్ చేస్తే జగన్కే లాభం కదా. సో అందువల్ల ఆలోచించాల్సింది టీడీపీ వాళ్ళు, జే వైసీపీ వాళ్ళు కూడా కాదు. సో అందువల్ల లా అండ్ ఆర్డర్ మెయింటైన్ కావాల్సిందే, రాజకీయ కక్ష సాధింపు ఉండకూడదు. అధికారం వచ్చింది కదా అనే ఆధిపత్యాన్ని ఎవరైనా ప్రదర్శించకూడదు. ఇక రెడ్ బుక్లు, హెచ్చరికలు ఇవన్నీ పొలిటికల్ లాంగ్వేజ్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఇమీడియట్గా తన పార్టీని నిలబెట్టుకోవాలి కదా. ఇప్పుడు ఈ దాడుల నుంచే కాదు, ఫిజికల్గా అటాక్స్ ఇదొక పార్ట్. దీనికి ఇది ఎంతకాలం ఉంటుందో, నాలుగు రోజులు అయితే ఆగిపోతుంది. తర్వాత మళ్ళీ ఎలక్షన్లు వచ్చినప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతాయి. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి టైంలో మనకు స్థానిక సంస్థల ఎన్నికలప్పుడు చూడలేదా మన బీభత్సం.
అవును.
బహుశా మళ్ళీ కూడా అదే బీభత్సం ఇప్పుడు వీళ్ళు చేసే అవకాశం ఉంది. సో అందువల్ల సాధారణంగా అధికారం ఉన్నప్పుడు ఫుల్ డామినేటింగ్గా అటాక్ చేస్తుంటారు. నాకు ఇప్పటికి గుర్తు, టూ థౌజండ్ నైన్టీన్ ఎన్నికలకు ముందు ఆ తర్వాత ఒక్క విమర్శనాత్మకంగా జగన్మోహన్ రెడ్డి పైన పో నేను వీడియో పెడితే వెంటనే ఫోన్లు వచ్చేవి, సార్ మీరు అట్టెట్లా పెడతారు, జగన్ ఇంత బాగా చేస్తాడు అంత బాగా చేస్తున్నాడు అని. ఇప్పుడు సరిగ్గా టీడీపీ వాళ్ళు వీళ్ళు ఇంకొక అడుగు ముందుకేసి బూతులేగా. సో రాత్రి పన్నెండున్నరకు ఫోన్ చేసి తిట్టుడు, ఇలాంటి ఇన్సిడెంట్ కూడా జరుగుతున్నాయి.
మిమ్మల్ని అండి? మిమ్మల్ని
నన్ను కూడా అంటే వాళ్ళు ఇంతమంది అని చెప్పలేను కానీ చేస్తున్నారు, చేసుకొని నేను ఏమవుతుంది దానివల్ల, అట్లా భయపడే ప్రసక్తి ఉండదు కదా. సో అందువల్ల అంటే అప్పుడు బీజేపీ వాళ్ళు టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్లో చూశాను నేను, వాళ్ళు డామినేటింగ్ ఉన్నప్పుడు వాళ్ళ నుంచి ఫోన్లు వచ్చేవి. సో ఇలా ఎందుకు చేస్తారు అంటే మేము గెలుస్తున్నప్పుడు మాకు ఎదురుండకూడదు, అశ్వమేధ సైకాలజీ అంటాను నేను దాన్ని. మేము గెలిచాము, మేము అశ్వమేధ యాగం చేస్తున్నాం, దా ఆ అశ్వమేధ యాగానికి రాజకీయ నాయకులైనా విశ్లేషకులైనా ఎవరైనా మా అశ్వం వస్తే ఇంకో ఇది ఈ అశ్వము, దీన్ని దండం పెట్టి మీరు దాసోహం కావాల్సిందే, ఇది మోడీ అశ్వము, ఇది జగన్మోహన్ రెడ్డి అశ్వము, ఇది చంద్రబాబు నాయుడు అశ్వం అని చూసి మీరు కూడా మాకు అనుకూలంగానే ఉండాలి అని ఈ అశ్వమేధ సైకాలజీ గెలిచిన పార్టీలలో కనబడుతున్నది ఈ ట్రెండ్. సో ఈ ట్రెండ్ ఏం చేస్తుంది, లాస్ట్కు వాళ్ళని ఓడిస్తున్నది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిలో ఈ అశ్వమేధ సైకాలజీ ఆఖరి జగన్మోహన్ రెడ్డి ఓడించింది కదా.
ఓకే.
ఇప్పుడు మోడీ అశ్వమేధ సైకాలజీ వాళ్ళ బీజేపీని దెబ్బతీసింది కదా. పార్లమెంట్లో చూస్తున్నాం కదా ఎంత బలమైన ప్రతిపక్షం అటాక్ చేస్తుంది అనేది.
అవును.
అందువల్ల అందరూ గుర్తించాల్సింది జగన్మోహన్ రెడ్డి అన్నది నిజం, ఎవరికీ అధికారం శాశ్వతం కాదు. ఎందుకంటే ఆయన అనుభవంతో చెప్తున్నాడు కదా. అనుభవంతో చెప్పినప్పుడు చాలా విజ్ఞానం, విజ్డమ్, వివేకం ఉంటుంది. సో ఆయన ఐదేళ్ళ అనుభవంతో చెప్తున్నాడు. సో ఇదే కానీ ఈ ఈ ఆలోచన కనుక గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డికి ఉండి ఉంటే అసెంబ్లీలో కానీ బయట కానీ వ్యవహరించిన తీరులో కనుక తేడా ఉండి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు. అందువల్ల ఎవరు అధికారంలో ఉన్నా తమ ఆధిపత్యవాదాన్ని ప్రదర్శిస్తూ ఈ అశ్వమేధ సైకాలజీని ప్రదర్శించకపోవడం మంచిది. ఇక రెడ్ బుక్లో అందరికి ఇప్పుడు జగన్ లోకేష్ తన దగ్గరే రెడ్ బుక్ ఉందన్నాడు, జగన్ అయితే మండల స్థాయి వరకు కూడా రెడ్ బుక్లు ఉన్నాయి అంటున్నాడు.
ఎవరికాలు రాసుకున్నారంట.
సో ఇప్పుడు రెడ్ బుక్ హెచ్చరిక, జగన్ హెచ్చరిక. సో మంచి క్యాప్షన్ అయితే అవుతుంది, ఏమవుతుందా అనేది. బట్ జగన్మోహన్ రెడ్డి ఇలా ఎందుకు అనాల్సి వస్తుంది అంటే ఇప్పుడు ఆయన పార్టీలో మనోస్థైర్యాన్ని నింపాలి. డిమారలైజ్ అయి ఉంది, పదకొండు సీట్లు రావడంతో పార్టీ బాగా డిమారలైజ్ అయింది. సో వాళ్ళలో ఉత్సాహాన్ని నింపాలి అంటే ఇంకో మార్గం లేదు కదా. ఇప్పుడు ఆల్రెడీ ఓదార్పు యాత్ర కూడా మొదలైనట్టాయి. ఇప్పుడు ఆ ఓదార్పు యాత్ర చేస్తానన్నాడు మళ్ళీ తన అంటే ఈ దెబ్బ టీడీపీ వారి దాడులకు గురైన వారిది అని.
అవును
సో చూస్తుంటే ఈ పిన్నెల్లితో ఈ ఓదార్పు యాత్ర ప్రారంభమైనట్టుగా కనబడుతుంది.
సార్, చాలా దారుణంగా హింసిస్తున్నారు, కేసులు పెడుతున్నారు, రావణ కాష్టమే రాష్ట్రాన్ని చేసేసారు అనడంలో అది రాజకీయ వ్యాఖ్యలు అనుకోవచ్చా, లేకపోతే నిజంగా అంత దారుణంగా ఉంది ఈ నెల రోజుల్లో?
రాజకీయ అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడ ఏం జరుగుతుందని నేను మానిటర్ చేయలేను, కానీ మీరు చెప్పాలి, మీకు మీడియాలో ఉన్నారని.
అంటే జనరల్గా మనకు వస్తున్న వార్తల ప్రకారంగా రావణ కాష్టం అయిపోయి ఎంత దారుణంగా ఉందా ఆంధ్రప్రదేశ్ అని.
అంటే రావణ కాష్టం అనేది ఎగ్జాగరేషన్, కానీ ఎప్పుడైనా ఎప్పుడైనా రావణ కాష్టాలు ఎట్లా అవుతాయి కానీ, బట్ అల్టిమేట్గా ఈ పరస్పరంగా దా అంటే పరస్పరం కూడా కాదు, గెలిచిన వారు అటాక్ చేయడము, డామినేట్ చేయడం అనేది సహజంగా జరుగుతుంది. అది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గతంలో లేదు, బెంగాల్లోనో బీహార్లోనో జరిగేవి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా జరుగుతున్నాయి.
అవును.
సో అన్ఫార్చునేట్ అది. ఇప్పుడు కూడా అది chandrababu నాయుడు లాంటి పాలనా దక్షత అనుభవం కలిగిన వ్యక్తి అని అంగీకరించకూడదు. కానీ ఆయన కూడా కొంత పార్టీలో ఆ కసి ఉంది, ఐదేళ్ళు అనుభవించాం, కొంతసేపు ఆ కసి కానీ స్పిలోవర్ కానీ అని అనుకుంటున్నట్టున్నాడు. అది రావణ కాష్టమా లేదా చిన్న కాష్టమా అనవసరం. అది ఐదు ఐదు అది ఏదున్నా ఈ రకమైన ట్రెండ్ అయితే మంచిది కాదు. అది ఎంత మోతాదులో ఉందని నాకు తెలియదు, కానీ ఏ మోతాదులో ఉన్నా అది సమాజానికి మంచిది కాదు, ఆ పార్టీకి కూడా మంచిది కాదు.
అవును
ఆ పార్టీకి కూడా అదేమీ బెనిఫిట్ చేయదు. అల్టిమేట్గా ప్రజాస్వామ్యంలో ప్రజల పక్షాన మీరు ఇచ్చిన హామీలపైన కేంద్రీకరిస్తూ ప్రజలకు అనుకూలమైన పాలన ఇవ్వడం ద్వారా ప్రజల దగ్గర అవుతారు. కానీ ప్రతిపక్షాలను అటాక్ చేస్తాం, అసలు ఇండిపెండెంట్గా మాట్లాడే వాళ్ళని కూడా అటాక్ చేస్తాం, మేము ఎవరైనా మాకు మా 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 యాగాశ్వం ముందు తల వంచాల్సిందే అనే ధోరణి అల్టిమేట్గా దెబ్బతీస్తుంది.
సార్, పిన్నెల్లిని జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శ పరామర్శించడం అన్న అంశం అన్నది అది రాజకీయ పరంగా ప్లస్సా మైనస్? ఎందుకంటే ఆయన ఈవీఎం కేసుల్లోనూ విత్ ఎవిడెన్స్తో ప్రూఫ్స్ తోటి ఆయన అరెస్ట్ అయ్యారు. ఈ టైంలో ఈ నెల్లి పరామర్శించడం అన్నది అది మంచి పరిణామం కాదని కొంతమంది అంటారు, లేదు మనోధైర్యం ఇవ్వడానికి క్యాడర్కి అని చెప్పి కొంతమంది అంటారు.
ఇప్పుడేమి ఎన్నికలు లేవు కదా, మంచి పరిణామా చెడ్డ పరిణామా అయ్యటానికి. అది ఏ ప్రభావం ఆయన పార్టీ వాళ్ళు ఆయన కాపాడుకోకపోతే ఆయన ప్రజల ఆయన పార్టీలో కూడా వ్యతిరేకత మొదలవుతుంది కదా. అందువల్ల ఆ పిన్నెల్లి ఏం చేశాడన్న దాంతో జగన్ సంబంధం లేదు, తన పార్టీ వాడు కదా.
సో ఈవీఎంలు అందరు అందరి కళ్ళ ముందు దానికి కూడా ఒక థీరీ చెప్పారు కదా, అన్యాయం జరిగిపోతుంటే చూసి భరించలేక వెళ్ళాడు అని.
అవును
ఆల్రెడీ ఈవీఎంలో ఏమో ఏమో జరిగిందని వైసీపీ ఆల్రెడీ అంటుంది కదా.
అవును.
సో దానికి ఆ నరేటివ్ బిల్డ్ చేస్తారు. అల్టిమేట్గా ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు నమ్ముతారు, మిగతా వాళ్ళు ఏ పార్టీకి సంబంధం లేని వాళ్ళు దీన్ని పట్టించుకోరు.
సార్, పీసీబీ రికార్డులు దగ్ధం అన్నది నేను పెద్ద ఎత్తున ఒక కలకలం రేగింది. ఏదో జరిగిపోయింది, ఏదో ఇంపార్టెంట్ రికార్డులన్నీ కూడా దగ్ధం చేశారు అని, దాని మీద ఎంక్వైరీ కూడా జరుగుతుంది. ఎలా చూడాలి సార్ అది?
అంటే మంచి ప్రమాదకరమే కదా. ఇప్పుడు ఒక ప్రభుత్వంపై ప్రభుత్వం మారినప్పుడు ఆ రికార్డులన్నీ మాయం చేసేటువంటి ప్రయత్నాలు జరగచ్చు. ఎందుకంటే ఎందుకంటే రాంగ్ డూయింగ్స్ ఏమైనా బయటపడతాయని, ఎంక్వైరీలు అవుతాయని.
అవును.
మరి అది ఎంత నిజమో నాకు తెలియదు, కానీ ఆ అవకాశాన్ని అయితే కొట్టిపారేయలేము. ఎందుకంటే ఆ అఫీ రికార్డ్స్ అనేది అఫీషియల్ ప్రాపర్టీ. సో అందువల్ల అధికారం మారినప్పుడల్లా రికార్డ్స్ దగ్ధమైతే ఇక దేశంలో రూల్ ఆఫ్ లా ఉండదు. సో అందువల్ల అలాంటివి జరగకుండా నివారించాల్సిందే.
సార్, గతంలో టీడీపీ కార్యాలయాలపై దాడులు చేసిన వాళ్ళందరూ కూడా లిస్టులో ఆగుతున్నారు. నందిగం సురేష్, అప్పిరెడ్డి, దేవినేని అవినాష్ వీడియోలన్నీ కూడా తీశారు. ఒక్కొక్కరు ఇంకా అరెస్టులు ఉంటారు. ద్వారంపూడి అవనియండి, లేకపోతే పెద్దిరెడ్డి అవని, నిన్న తిరుపతిలో పెద్ద ఎత్తున పెద్దిరెడ్డి వాళ్ళ ఇంటి దగ్గర గలాట, ఒక రోడ్డు ఏదో ఆయన క్లోజ్ చేశారని. అంటే ఇంక ఓవరాల్గా చూసుకుంటే ఎవరైతే తప్పులు చేస్తున్నారో వాళ్ళందరికీ శిక్షలు పడక తప్పదా?
అంటే ఇప్పుడు ఈ తప్పులు ఒప్పులు అనేది ఎవరి అధికారంలో ఉన్న ఉన్న దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది కదా. నిన్నటిదాకా ఒకటి తప్పు అయితే ఇవాళ ఒప్పు, నిన్నటిదాకా ఒప్పు అయితే ఇవాళ తప్పు కదా.
అవును.
మళ్ళీ రేపు ఏమైతుందో తెలియదు. ఆంధ్రప్రదేశ్లో సమాజమే రెండు పార్టీల మధ్య, రెండు వర్గాల మధ్య, ఇద్దరు నాయకుల మధ్య చీలిపోయింది. సో ఈ చీలిక నీకు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఉంది. సో అందువల్ల ఈ చీలికలో ఇక అది ఏ స్థాయికి చీలిందంటే నా మానవం చూడండి, నేను తెలంగాణ అసెంబ్లీ అసెంబ్లీ ఎన్నికలపైన చాలా విశ్లేషణ చేశాను, ఈవెన్ రిజల్ట్ కూడా ఫోర్కాస్ట్ చేశాను. కానీ ఎవరు కూడా నాకు ఫోన్లు చేసో లేకుంటే మెసేజ్లు పెట్టో, సార్ మీరు కాంగ్రెస్ కాంగ్రెస్ గెలుస్తుంది అని ఓపెన్గా చెప్పాను. కాంగ్రెస్ అనుకూలంగా మాట్లాడుతున్నారని నన్ను ఎవరు అనలే, బీఆర్ఎస్ వాళ్ళనలే, బీజేపీ వాళ్ళనలే. ఎందుకంటే వాళ్ళు ఆయన అంచనా ఆయన చెప్తున్నాడు, రైటా రాంగా చూద్దాం అనేటువంటి అభిప్రాయంతోనే ఉన్నారు.
అవును.
ఆంధ్రప్రదేశ్కి వచ్చే వరకు టీడీపీ వైసీపీ ఇద్దరు కూడా ఏ స్థాయికి వచ్చారంటే ఏమాత్రమూ అంగీకరించలేరు. తమ నాయకుండే రైట్, ఇక తమ తమ పార్టీయే రైట్, ఏమాత్రం భిన్నమైన అభిప్రాయం చెప్పినా సహించలేని పరిస్థితి. అది వాళ్ళ పార్టీ బయట వాళ్ళే కాదు, ఎవ్వరు చెప్పకూడదు. ఈ ధోరణి మీకు గతంలో వైసీపీలో చూసాం, ఇప్పుడు టీడీపీలో ఇంకెక్కువ మోతాదులో చూస్తున్నాం. ఎందుకంటే ఈవెన్ పార్టీ సోషల్ మీడియా విభాగాలకు కూడా ఇండిపెండెంట్గా మాట్లాడినా కూడా దాన్ని సహించలేని పరిస్థితి. మాలాంటి వాళ్ళు ఏమన్నది మంచికి మంచి చెప్తాం. ఇప్పుడు పింఛన్లు ఉదాహరణ ఉంది, జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లు లేకపోతే ఇవ్వలేమని చెప్పి నానా ఇబ్బందులు పెట్టాడు. జ చంద్రబాబు నాయుడు వచ్చి ఒక్క రోజులో తొంభై ఐదు శాతం పూర్తి చేశాడు కదా.
అవును.
నేను చంద్రబాబు నాయుడు అప్రిషియేట్ చేస్తూనే మాట్లాడాను, జగన్ తప్పిది, మరి చంద్రబాబు నాయుడు చేయగలిగినప్పుడు జగన్ ఎందుకు చేయలేకపోయిండని కూడా అడిగాను. సో అలాగే మీకు ఇసుక విధానం, చంద్రబాబు నాయుడు ఉచిత ఇసుక విధానం బెనిఫిట్ అవుతుంది ప్రజలకు. గతంలో జగన్ ఇసుకను అందకుండా చేసి భవన నిర్మాణ రంగమే దెబ్బతిన్నది అన్నాను. ఇవన్నీ ఏవి మాకు పట్టించుకోరు.
హ్మ్. <chuckles>
వాళ్ళకి కావాల్సింది ఏంటంటే అనుక్షణం తమ పార్టీని తమ నాయకుని పొగడాలి. ఇది వాళ్ళ పార్టీ వాళ్ళు చేసుకోగలుగుతారు, బయట వాళ్ళు ఎట్లా చేయగలుగుతారు? మాదేంటి ఇష్యూ టు ఇష్యూ కదా.
అవును.
ఇప్పుడు ఒక ఇష్యూలో ఒకటి రైట్ ఒకటి రైట్ అనొచ్చు, ఇంకో ఇష్యూలో ఇంకో రైట్ అనొచ్చు. ఇప్పుడు లీడర్ ఆఫ్ the opposition విషయంలో నేను ఆర్గ్యుమెంట్ చెప్పాను, అది జగన్ కోసం చెప్పినాడు కూడా. మరి జగన్ కోసం లీడర్ ఆఫ్ the opposition చెప్పుంటే పింఛన్లలో చంద్రబాబు నాయుడు కోసం చెప్పినా, ఇసుకలో చంద్రబాబు నాయుడు రైట్ అన్నాను.
హ్మ్.
లాస్ట్ టైం జగన్ ఇసుక విధానం తప్పన్నాను. అంటే ఇసుకలో చంద్రబాబు నాయుడు కోసం చెప్పి లీడర్ ఆఫ్ the opposition దగ్గర జగన్మోహన్ రెడ్డి కొరకు చెప్తానా? ఎక్కడైనా ఇక్కడైనా ఇష్యూ పైన నా అంచనా అవగాహన చెప్తాను, అభిప్రాయం చెప్తాను. కానీ దాన్ని కూడా సహించలేని ఒక వాతావరణం అయితే సమాజంలో ఉంది.
హ్మ్.
దానివల్ల ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతూనే ఉంటాయి.
హ్మ్. సార్, గతంలో కంట ఎక్కువగా ఆహ్, మీరు ట్రోల్స్‌కి గురవుతున్నట్టున్నారు సార్ ఈ మధ్యకాలంలో చూస్తే. అంటే ఇంతకు ముందు లే ఇంతకు ముందు లేని పరిస్థితి.
గతంలో కన్నా ఎక్కువేం కాదు, మనుషులు మారుతున్నారు. గతంలో కన్నా ఎక్కువ అంటే ఐదేళ్ల క్రితం నా నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రిప్షన్స్ రెండు లక్షలు, నాకు అరవై డెబ్బై లక్షల మంది నన్ను చూసేవారు ఐదేళ్ల క్రితం ఎన్నికలప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఎన్నికలప్పుడే ఎక్కువ ఉంటుంది, ఎన్నికల తర్వాత మళ్ళీ అంత సీరియస్గా ఉండదు.
ఓకే.
So two thousand nineteen election అప్పుడు నాకు రెండు లక్షల సబ్స్క్రైబర్లు, సుమారు డెబ్బై లక్షలు మంత్కు అరవై నుంచి డెబ్బై లక్షలు చూసేవాళ్ళు.
హ్మ్.
ఇవాళ తొమ్మిది లక్షల యాభై నాలుగు వేల సబ్స్క్రైబర్లు, రెండు కోట్ల మంది చూస్తున్నారు.
హ్మ్.
సో ఆటోమేటిక్గా నీకు వ్యూవర్షిప్ పెరిగే వరకు, పాపులారిటీ పెరిగే వరకు, ఇంపాక్ట్ పెరిగే వరకు సహించలేని జనం కూడా పెరుగుతారు కదా.
హ్మ్.
సో అప్పుడు వైసీపీ వాళ్ళు ఎగిరేవాళ్ళు.
హ్మ్.
అప్పుడైనా ఇప్పుడైనా అధికారం వస్తుంది మాకే అనుకున్నప్పుడు ఎగురుతున్నారు.
హ్మ్.
ఓడిపోయే వాతావరణంలో ఉంటే ఎగరడం లేదు, ఓడిపోయే వాతావరణం ఉంటే కొంత చతికిల పడుతున్నారు. సో దాన్ని బట్టి కూడా చెప్పచ్చు ఎవరు ఎగురుతున్నారు అన్న దాన్ని బట్టి. సో టూ థౌజండ్ నైన్టీన్లో వైసీపీ అధికారంలోకి వచ్చే వాతావరణం వచ్చింది కనుక అసలు ఇక మా నాయకుని మీరు ఏమనకూడదు, ప్రశ్నించకూడదు అన్న రీతిలో వాళ్ళు మా ట్రోల్ చేసేవాళ్ళు. చంద్రబాబు నాయుడు పేటీఎం అని అట్లా ట్రోల్ చేసేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చే వాతావరణం వచ్చే నుంచి వీళ్ళు మొదలైంది. వాళ్ళకి వీళ్ళకు తేడా ఏంటంటే వీళ్ళు అఫీషియల్గా పార్టీ పేజీలోనే పోస్ట్ చేసి అటాక్ చేశారు. తర్వాత చంద్రబాబు నాయుడు చెప్పినాక తీయించారు, తీసేశారు. నాకు నేను సమాచారం అయితే చంద్రబాబు నాయుడు పెట్టద్దు అన్నాడని.
హ్మ్.
అట్లా పద్ధతి కాదు మనం ఆయన అనడము. కావాలంటే ఆయన మాట్లాడిన దానిపైన మీరు ఏమైనా వ్యతిరేక అభిప్రాయం ఉంటే చెప్పండి అని. కానీ నాయకుడు చంద్రబాబు నాయుడు లోకేష్లు ఏం చెప్తారన్నంత సంబంధం లేకుండా పార్టీ అధికారిక సోషల్ మీడియా విభాగం ద్వారా అటాక్.
హ్మ్.
మరి అటాక్ చేసేటప్పుడు నేను ఇప్పుడు పింఛన్ల విషయంలో, ఇసుక విషయంలో చంద్రబాబు నాయుడు కరెక్ట్ అన్నాను, దాన్ని ఏం చేస్తారు?
హ్మ్.
విచిత్రం ఏంటంటే ఆరు నెలలకు ఏడాది వెనక్కి తిరిగిపో చూస్తే జగన్మోహన్ రెడ్డి విధానాలను ప్రశ్నించిన రోజు ఇదే టీడీపీ సోషల్ మీడియా నా వీడియోలను ప్రమోట్ చేసింది. మీరు పాత మీరు వెనక్కి పోయి తిరిగి చూస్తుంటుంది.
ఓకే. హ్మ్.
సో అంటే వాళ్ళకి నచ్చినప్పుడు ప్రమోట్ చేస్తారు, వాళ్ళు నచ్చినప్పుడు వాళ్ళ దాంట్లో కూడా పోస్ట్ చేసుకుంటారు, వాళ్ళు నచ్చకపోతే వ్యతిరేకిస్తారు. కానీ తెలుగుదేశం వైసీపీ పార్టీలకు కోరుకున్నట్లుగా మాట్లాడలేం కదా.
అవును.
ఏది రైట్ ఉంటే అది రైట్ మాట్లాడతావు, అది ఒక విషయంలో రైట్ అంటే ఇప్పుడు అందుకే మీకు ఉదాహరణ చెప్పింది, పింఛన్లు ఇసుక విషయంలో chandrababu నాయుడుది కరెక్ట్ అన్నాను, లీడర్ ఆఫ్ the opposition విషయంలో నా స్టాండ్ చెప్పాను, అది జగన్మోహన్ రెడ్డిది కరెక్ట్ అని జగన్మోహన్ రెడ్డి కోసం చెప్పినట్టు. మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు టెన్ పర్సెంట్ ఉండాలన్నప్పుడు అప్పుడు కూడా ఇదే చెప్పాను, అప్పుడు మరి జగన్ వ్యతిరేకంగానే చెప్పిన కదా. సో అప్పుడు chandrababu నాయుడు చెప్పా కోసం చెప్పారన్నారు. ఇది అందుకే ఇదంతా పార్ట్ ఆఫ్ లైఫ్, నువ్వు పబ్లిక్ లైఫ్లో ఉన్నప్పుడు సో ఆటోమేటిక్గా ఇలాంటివి ఎదుర్కొంటారు. When you are popular you are forced to do that. ఇప్పుడు నేను మాట్లాడడంతోనో పది మంది పెడతారు వెంటనే, నాగేశ్వర్ ఇలా ఎలా అంటాడని. వాళ్ళ జీవనోపాధి పాపం, వాళ్ళు బతకాలి కదా. నా పేరు చెప్పుకుంటే లక్ష వ్యూస్ వస్తాయి, యాభై వేలు వ్యూస్ వస్తాయి. సో అందువల్ల ఎవరి ఆశ వాళ్ళకి కదా. సో వాళ్ళ బతుకుదరు నేనెందుకు కాదనాలి?
ఓకే సార్, ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల నేపథ్యంలో chandrababu నాయుడు గారి దగ్గర ఉన్న టాస్క్లు ఏంటి సార్? అంటే బలమైన టాస్క్లు ఇమీడియట్గా దృష్టి పెట్టాల్సిన దాని మీద.
అంటే ఇమీడియట్గా ఇప్పుడు అమరావతి నిర్మాణాన్ని వేగిరపరచాలి, ఇచ్చినటువంటి పథకాలను అమలు చేయాలి, సంక్షేమ పథకాలను, సో ప్రామిస్ని అమలు చేయాలి, వారు ఇండస్ట్రియల్ ఇన్వెస్ట్మెంట్ తీసుకురావాలి, కేంద్రం నుంచి భారీగా సహాయాన్ని. ఎందుకంటే రాజకీయ పరిస్థితులు ట్వంటీ ఫోర్టీన్లో, ట్వంటీ నైన్టీన్లో, ట్వంటీ ట్వంటీ ఫోర్లో తేడా ఉంది. ట్వంటీ ఫోర్టీన్లో అయినా ట్వంటీ నైన్టీన్లో అయినా, అంటే ఆ సారి chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైనా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైనా కేంద్రంలో బీజేపీ సొంతగా మెజారిటీ ఉంది. అందువల్ల బీజేపీని శాసించే పొజిషన్లో ఆ తెలుగు రాష్ట్రాల రాజకీయ నాయ పార్టీలు లేవు, యాచించే పరిస్థితులు ఉన్నాయి.
అవును.
ఇవాళ శాసించే పరిస్థితుల్లో తెలుగు రాష్ట్ర ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ ఉన్నాయి. అందువల్ల ఇలా chandrababu నాయుడు మద్దతు కీలకం కనుక ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని కేంద్రం నుంచి మ్యాక్సిమం రాబట్టాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ తక్షణం ఆపాలి. విభజన చట్టంలో రాష్ట్రానికి ఉన్న హామీలు పూర్తి కావాలి. పోలవరం కంప్లీట్ చేయాలి. సో ఇవన్నీ అందరూ చాలాసార్లు మాట్లాడుకున్నాయి కదా.
సార్, రేవంత్ రెడ్డి గారు chandrababu నాయుడు గారు భేటీకి సంబంధించి ఏ అంశాల మీద చర్చకు వచ్చే అవకాశం ఉంటుంది? పోలవరం అంశం అన్నది, అలాగే ఒక ఆరు గ్రామాల అంశం అన్నది ఎక్కువగా దాని మీద దృష్టి సారిస్తున్నట్లుగా
అది ప్రతిపక్షాలు అడుగుతున్నాయి. ప్రాక్టికల్గా నీకు ఏడు మండలాల్లో రిటర్న్ వస్తాయి, రిటర్న్ ఇవ్వటానికి chandrababu నాయుడు ఒప్పుకుంటాడా అనేది అనుమానమే.
టెక్నికల్గా సాధ్యమా సార్ ఇది కూడా?
టెక్నికల్గా ఏదైనా సాధ్యం ఏముంది. విభజన చట్టాన్ని సవరించి ట్వంటీ ఫోర్టీన్లో ఆ ఏడు మండలాలు తెలంగాణలో ఉన్నాయి కదా, తర్వాత ఆర్డినెన్స్ జారీ చేసి దాన్ని ఆంధ్రప్రదేశ్కి మార్చారు.
అవును.
మార్చడంలో ఆ chandrababu నాయుడు చెప్పాడు కదా, నేను ప్రమాణ స్వీకారం కూడా చేయను అంటే అప్పుడు మార్చానని ఆయనే చెప్పాడు. అందువల్ల చంద్ర మార్పు ఏడు మండలాలను తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి మార్పించిందే chandrababu నాయుడు, ఆయనే చెప్పాడు అది. సో అలాంటప్పుడు ఇటు మార్పియాలనుకుంటే ఎంత పని, ఎంతసేపు పని. అందువల్ల టెక్నికల్గా సాధ్యం, పొలిటికల్గా సాధ్యమా అనేది పాయింట్.
సో అందువల్ల ఏడు మండలాలు కాకపోయినా కనీసం ఐదు గ్రామాలు, ఆ భద్రాచలం పక్కనున్న గ్రామాలు, అంటే రాముల వారి భూములు ఉన్న గ్రామాలైనా ఇవ్వండి అని అడుగుతున్నారు.
అవును.
సో అది మరి చర్చకు వస్తుందో లేదో చూడాలి. ఇది ఫస్ట్ మీటింగ్ కనుక I don't think ఏదో సీరియస్గా రేపొద్దున పరిష్కారం అయ్యే చర్చకు వస్తానని కూడా అనుకోను. కానీ ప్రధానమైన సమస్యలు ఉన్నాయి కదా. ఇప్పుడు కృష్ణానదీ జలాల వాటా ఉంది, అది వీళ్ళిద్దరు కూర్చొని తేల్చుకునేది కూడా కాదు, ట్రిబ్యునల్లో తేలాలి. సో ఆ ట్రిబ్యునల్లో తేలినప్పుడు ఆటోమేటిక్గా తెలంగాణ వాదన ఆంధ్రప్రదేశ్ వ్యతిరేకిస్తుంది.
అవును.
సో అందువల్ల ఈ ఒక్క మీటింగ్తో మార్పు వస్తుంది అనుకోని, is only an ice breaker, ఫార్మల్గా జరుగుతున్న మీటింగే తప్ప దీంతో అన్ని సమస్యలు పరిష్కారం అయ్యే దిశగా ఒక కీలకమైన అడుగులు పడతాయని అనుకోను. బట్ ఓకే, ఒక వాతావరణం అయితే మొదలవుతుంది.